అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా. ముందు అవి చూపించు, చాలా బాగున్నాయి. అందులోకి మేము పొద్దున్న ఇక్కడ పోతిరాజుపేట దగ్గరలో కనీసం మాకు వచ్చి మీ దేవుడు గొప్పవాడు అని చెప్పడానికి కానీ పెద్ద ఆయన చూడండి, పెద్ద ఆయన చూడండి. మరో విషయం చెప్పడం మర్చిపోయాను. సాధారణంగా సిటీలో కానీ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఇంకా దేశవ్యాప్తంగా చూసుకుంటే మనం గేదె పాలు ఎక్కువగా కొంటూ ఉంటాం, తాగుతూ ఉంటాం. స్వచ్ఛమైన గేదె పాలు దొరకడమే ప్యాకెట్ కంటే స్వచ్ఛమైన పిండిన గేదె పాలు దొరకడమే చాలా కష్టం. అది అందరికీ తెలిసిన విషయమే. సిటీల్లో అయితే దీని బాధ అంతా ఇంత కాదు, పిల్లలకి సరైన పాలు కూడా దొరకవు. కానీ ఉత్తరాంధ్రలో ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఎర్రటి గోవులు, గోధుమ వర్ణమైనటువంటి గోవులు, స్వచ్ఛమైన దేశవాళీ గోవుల యొక్క పాలుని పిదికి ఇక్కడ పిల్లలకు పట్టించడమే కాకుండా విపరీతంగా మజ్జిగ, పెరుగు, ఉదయం పూట పాలు ఇవన్నీ కూడా స్వచ్ఛమైన పురాతన కాలం నాటి అద్భుతమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి పాలు ఇక్కడ విరిదిగా దొరుకుతున్నాయి. ఒకటి రెండు కాదు, ప్రతి ఇంటికి ఒక గోమాత ఉంటుందంటే మీరు నమ్మక తప్పదు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి వాతావరణం ఇక్కడ ఉండడం అనేది మరొక గర్వకారణం. అందుకని గోమాతలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇంత గొప్పగా సనాతన ధర్మం అనేది వర్ధిల్లుతుంది కావచ్చు. ఇంకో విషయం, మీకు కొన్ని ఫోటోలు ప్లే చేస్తాను చూడండి. ఇక్కడ చాలా వరకు గ్రామాలు, సుమారు ఒక 100 గ్రామాలకు పైగా ఈ జిల్లాల్లో మొత్తం హిందువులే ఉన్నారు. అన్య మతస్థులు ఇక్కడికి రావడమే చాలా కష్టం. కొన్ని గ్రామాల్లో అయితే మరీ ముందుకొచ్చి మా గ్రామంలో మొత్తం హిందువులే ఉన్నాం, అన్య మతస్థులు ఇక్కడ ప్రచారం చేయడానికి కానీ కనీసం మాకు వచ్చి మీ దేవుడు గొప్పవాడు అని చెప్పడానికి కానీ మీకు అర్హత లేదు, మొత్తం హిందువులమే అని బల్ల గుద్దు మరీ బోర్డులు పెడుతున్నారండి. ఇదొక గర్వకారణం. 3:30 నుంచి 4 గంటలకి లేచిపోతున్నారు. అంటే ఉదయం, అంటే బ్రహ్మ ముహూర్తానికి ముందు కనీసం. అంటే మన పెద్దలు చెప్పేవారు, సూర్య భగవానుడు ఉదయించిన తర్వాత మనం పడుకుంటే అది మహాదోషం, అంటే ఆరోగ్యకరంగా చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది అని మన పెద్దలు చెప్పారు శాస్త్రాల్లో. సూర్య భగవానుడి కంటే ముందు, ఆయన ఉదయించకంటే ముందు లేచి మనం స్నానం చేయాలి, అదే ఉత్తమమైన లక్షణం. అలాంటి లక్షణాన్ని వీళ్ళు గ్రంథాలు చెప్పవసరలా, పురాణాలు చదవసరలా, ఇలా సహజంగానే ఇలా బ్లడ్ లో ఉందన్నమాట. ఈ Uttar Andhra జిల్లాల వాళ్ళు 4 గంటలకు లేచిపోవడం, కరెక్ట్ గా 7, 7:30 కల్లా పడుకుని పోతున్నారండి. మీరు చూడండి, ఎక్కువ శాతం నిన్న వెళ్ళాం, ఊరు వెళ్ళాం, టెర్రస్ మీద అంటే బిల్డింగ్ మీద పడుకున్నాం, అలాగే చెట్ల కింద మంచాలు వేసి పడుకుంటున్నారు. ఒక్క దోమ లేదు, నిజంగా చెప్తున్నా, ఒక్క దోమ లేదు. చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం, డిస్టర్బెన్స్ లేదు, హారన్ సౌండ్లు లేవు. కానీ మనుషులు ప్రశాంతంగా 7:30కే పడుకుని పోతున్నారు. పొద్దున లేచి శుభ్రంగా సద్దన్నం తినేసి పనికి వెళ్ళిపోతున్నారు. ఒక అద్భుతమైనటువంటి జీవనశైలి, ఆరోగ్యం, ఆహ్లాదకరం, మనశ్శాంతి, మరింత సహనం, ఇవన్నీ కూడా ఈ జిల్లా వాసుల్లో ప్రత్యేకమైనగా నేను గుర్తించిన విషయాలు మీకు చెప్తున్నాను. ఈ రకంగా అద్భుతమైన సనాతన ధర్మాన్ని, భారతీయ సంస్కృతిని అనుసరించేటువంటి జిల్లాలలో మొట్టమొదటి స్థాయిలో నిజంగా చెప్పాలంటే ఈ యొక్క శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు ఉంటాయండి. ఖచ్చితంగా చెప్పొచ్చు. చాలా ఆనందం వేస్తుంది నిజంగానే. ఇక్కడ ఇల్లు కట్టుబడి కానీ, ప్రజల యొక్క కట్టుబొట్టు కానీ అద్భుతంగా ఉన్నాయి. మరొక విషయం చెప్పాలి, తర్వాత గుర్తొచ్చినప్పుడు చెప్తున్నాను. ప్రతి ఇంటికి ఒక పెరటి ఉంటుంది, ఒక దొడ్డి అంటారు వెనక. ఆ దొడ్డిలోను కానీ ఇంటికి ముందు కానీ ఇంటి వెనక కానీ ఖచ్చితంగా ఒక జామ చెట్టు. చూడండి ఆంజనేయ స్వామి కనబడుతుంది కదా, ఒక జామ చెట్టు, ఒక ఏదో రావి చెట్టు కానీ, లేకుంటే ఒక మామిడి చెట్టు కానీ, లేకుంటే ఒక వేప చెట్టు కానీ ఖచ్చితంగా ఉంటుందండి. అద్భుతంగా ఒక 2-3 చెట్లు అయితే అక్కడ ఉంటున్నాయి. అలాగే అక్కడక్కడ కొన్ని ఇండ్లలో అరటి చెట్లు కనబడుతున్నాయి. అవి ఏమో కొంచెం అరిటాకులతో భోజనం చేయడం ఇట్లాంటి కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ మామిడి కాయలు అయితే చాలా స్పష్టంగా, అంటే ఆరోగ్యకరమైన కాయలు అప్పటికప్పుడు తెంపుకొని తింటున్నారు. అంటే చెట్టు మీద పండినటువంటి కాయలే, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి మామిడి చెట్లు కూడా. అలా ఎక్కడ చూసినా వేప చెట్లు, ఒక సాంప్రదాయం, ఒక సంతోషం, ఏదైనా కూడా. కాయదిగో ఇలా పెట్టు, నాకంటే ఇష్టం. ఇప్పుడే మేము వచ్చేటప్పుడు ఒక తోటలో, అంటే రోడ్డు పక్కనే ఉండే తోటలో ఒక చూడండి చెట్టు మీదే పండిన కాయ. ఇలాంటి ఒక అద్భుతమైన వాతావరణంలో ఉండడం మనిషికి మరింత ఆరోగ్యకరం, దాంతోపాటు కొన్ని ఎక్కువ రోజులు బతికేటువంటి అవకాశం ఉంటుంది. అదో చూడండి, మీకు కావాలా పండు అని అడుగుతున్నాడు. చాలా బాగున్నాయి. అందులోకి మేము పొద్దున్నే ఏం తిన్నారో పెరుగన్నం, ఆవు పాలు తోడు పెట్టినటువంటి పెరుగన్నం, దాంతోపాటు మామిడికాయ అంటే మామిడి పండు, అలాగే గోంగూర పచ్చడి, రోటి పచ్చడి, పెరుగన్నం తిన్నాం.
మామిడి పండు, గోంగూర రోడ్ల పచ్చడి.
ఎంతో ఆరోగ్యంగా కడుపంతా చల్లగా ఉంది. ఇదండి ఆరోగ్యం అంటే. మరొక విషయం మిత్రులారా, ఇక్కడ ఎక్కువ గో ఆధారిత, ఇప్పుడు చూడండి, చూసారా ఇక్కడ గోవులు పొలాల్లో వదిలేరు, చూసారా? కనబడుతున్నాయా ఈ పొలాలు? ఇగో ఒక పెద్ద ఆయన చూడండి, పెద్ద ఆయన చూడండి, చూసారా? రోడ్డు మీద ఎక్కడ చూసినా ఒక అద్భుతమైనటువంటి గో ఆధారిత వ్యవసాయం జరుగుతుంది. చక్కటి గోవులు ఆరోగ్యకరంగా పెరగడమే కాకుండా వాటిని పొలాల్లో వదిలి వాటి నుండి వచ్చేటువంటి ఏదైతే పేడ, మూత్రము ఇవన్నీ కూడా పొలాలకు వేస్తున్నారు. చూడండి, ఇగోండి, ఎక్కడ చూసినా గోవులే కనబడతాయి మీకు. అంటే మీకు గేదెలు అనేవి కనబట్ల. ఒకప్పుడు భారతదేశం ఇదే సాంప్రదాయం. గోవు ద్వారా ఎంత ఉపయోగమో చూడండి, పంటలు చూడండి ఎంత అద్భుతంగా పండుతున్నాయో. ఇక్కడ నీళ్లు దొరకాలే కానీ వ్యవసాయం ఎప్పుడైతే గో ఆధారితంగా చేస్తున్నారో అద్భుతమైన దిగుబడి వస్తుంది, ఆరోగ్యకరమైన పంట కూడా వస్తుంది. అందుకని ఇక్కడ దొరికేటువంటి ధాన్యానికి చాలా విలువ అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మామిడికాయలు కూడా చాలా బాగుంటున్నాయి. ఏ చెట్టు అయినా పొట్టు అయినా ఏదైనా కూడా ఆరోగ్యకరంగా కనబడుతుంది చూడండి. అందుకని మనం గోవుని ఎక్కువ పెంచాలి. మన జాతీయ గోవుని ఆంజనేయ స్వామి టెంపుల్ చూడండి, ఈది ఈదికి సందు సందుకి ఒక సనాతన ధర్మం అన్నట్టు చూడండి, చిన్న చిన్నగా వాళ్ళకున్నంతలోనే ఒక దేవాలయం కట్టేసుకుంటున్నారు మంచి అద్భుతంగా. ఇక చూడండి, ఎక్కడ చూసినా ఇక గోవులు, వ్యవసాయం ఇదే. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా. ముందు అవి చూపించు, గోవులు చూపించు, ఎద్దులు కనబడుతున్నాయా? ఇటు తీసుకురా. ఇది చూడండి, మొత్తం చూడండి. ఇది శ్రీకాకుళం. శ్రీకాకుళంలో ఇక్కడ పోతిరాజుపేట దగ్గరలో మొత్తం చూసారా? నువ్వు కూడా రా. చెట్టు చూడండి.